Welcome to Agmarks. ఈ వీడియోలో మనం మిరపలో వైరస్ తెగుళ్ల లక్షణాలు, వాటిని నివారించే సమగ్ర యాజమాన్యం గురించి తెలుసుకుందాం. రాష్ట్రంలో మిరప పంటపై వైరస్ తెగుళ్ల వ్యాప్తి చెందటం ద్వారా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. వైరస్ను అరికట్టడానికి ప్రత్యేకమైన మందులు లేవు. అందువల్ల రోగ లక్షణాలు, వ్యాప్తికి కారకాలు, అనుకూల పరిస్థితులు, ముందు జాగ్రత్త చర్యలపై అవగాహన కలిగి ఉంటే వైరస్ తెగుళ్ల తీవ్రతను, వ్యాప్తిని అరికట్టవచ్చు. మిరపలో ముఖ్యంగా ఆకుముడత, gemini virus, cucumber mosaic virus లేదా వెర్రి తెగులు, పీనట్ బడ్ నెక్రోసిస్ వైరస్ లేదా మొవ్వకుళ్ళు తెగులు ఆశిస్తూ ఉంటాయి. అయితే మొదటగా ఆకుముడత, జెమినీ వైరస్. ఇది తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది. వాతావరణంలో అధిక తేమ మరియు వర్షాభావ పరిస్థితులు తెల్లదోమ ఉధృతికి దోహదపడి ఈ వైరస్ తెగులును అధికంగా వ్యాప్తి చేస్తున్నాయి. తల్లి పిల్ల పురుగుల యొక్క మధ్య ప్రాంతంలోని ఆకుల అడుగు భాగంలో గుంపులు గుంపులుగా చేరి రసం పీల్చుట వలన తెల్లదోమ శరీరంలో ఉన్న వైరస్ లాలాజలం ద్వారా ఆరోగ్యవంతమైన మొక్కకు వ్యాపిస్తుంది. దీని లక్షణాలు చూస్తే లేత ఆకులు చిన్నవిగా మారి పైకి ముడుచుకొని పడవ ఆకారంలో మారుతాయి. ఆకులు పాలిపోయి లేత ఆకుపచ్చ రంగుకు మారి కణుపుల మధ్య దూరం తగ్గుతుంది, పెరుగుదల తగ్గుతుంది, పూసిన పిందెలు కాయలుగా మారవు. ఈ తెగులు లక్షణాలు సూక్ష్మ పోషక లక్షణాలు లాగా కనిపిస్తాయి. సూక్ష్మ పోషక లక్షణాలైతే పొలంలో కొన్ని ప్రాంతాల్లో గుంపులు గుంపులుగా కనిపిస్తాయి. అదే ఆకుముడత వైరస్ సోకిన మొక్కలు అక్కడక్కడ కనిపిస్తాయి. ఇక రెండవది కుకుంబర్ మొజాయిక్ వైరస్ లేదా వెర్రి తెగులు. ఇది పేనుబంక ద్వారా వ్యాప్తి చెందుతుంది. తల్లి పిల్ల పురుగులు గుంపులు గుంపులుగా ఆకుల అడుగు భాగంలో చేరి రసం పీల్చి తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జించటం వలన బూజు తెగులు ఏర్పడతాయి. లక్షణాలు ఎలా ఉంటాయంటే నల్లని మసి, బూజు తెగులు ఆకులపై, కాయలపై కనిపిస్తాయి. మొక్కలు గిడసబారి ఎదుగుదల లోపించి పొట్టిగా ఉంటాయి. ఆకుల్లో పత్రహరితం లోపించి కొనలు సాగి వికృతంగా మారి మొజాయిక్ లక్షణాలు కనబడతాయి. ఇక మూడవది పీనట్ బడ్ నైక్రోసిస్ వైరస్, మొవ్వకుళ్ళు తెగులు. ఈ తెగులు తామర పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. పొలం గట్ల మీద ఉండే కలుపు మొక్కలైన వయ్యారిబామ, తుత్తుర బెండ మొక్కలలో ఈ వైరస్ వృద్ధి చెందుతుంది. ఈ కలుపు మొక్కలను ఆశించిన తామర పురుగులు మిరప పంటపై రసం పీల్చడం ద్వారా ఈ వైరస్ తెగులు వస్తుంది. అధిక వర్షాల తర్వాత బెట్ట వాతావరణం ఉన్నప్పుడు తామర పురుగుల ఉధృతి ఎక్కువగా ఉంటుంది. లక్షణాలు చూసుకుంటే నారుమళ్ళు మరియు సాలు తోటలోని ఆశించి మొవ్వ లేదా చిగురు భాగం ఎండిపోతుంది. కాండం ఆకులపై నల్లని మచ్చలు ఏర్పడి క్రమేణా వ్యాపించి నల్లని చారలుగా మారుతాయి. ఆకులపై నెక్రోటిక్ మచ్చలు ఏర్పడి పండుబారి రాలిపోతాయి. వైరస్ ఆశించిన తర్వాత నివారణ చర్యలు తీసుకోవటం కంటే వైరస్ తెగుళ్ల లక్షణాలు తెలుసుకుని ముందుగానే సస్యరక్షణ చర్యలు పాటించడం మంచిది. వైరస్ తెగుళ్ల నివారణకు ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలో చూసుకుంటే వైరస్ తెగులు సోకని తట్టుకునే రకాలను సాగు చేయాలి. అవకాశం ఉంటే తప్పనిసరిగా పంట మార్పిడి చేయాలి. పచ్చిరొట్ట ఎరువును భూమిలో కలియదున్నాలి. చివరి దుక్కులో లేదా నాటేటప్పుడు రెండు వందల కిలోల వేపపిండిని ఎకరానికి వేయాలి. పొలం గట్ల వెంబడి రెండు నుంచి మూడు వరుసల్లో జొన్న, మొక్కజొన్న పైర్లను పెంచడం ద్వారా రసం పీల్చే పురుగుల ప్రమేయాన్ని అరికట్టవచ్చు. ఎక్కువగా సేంద్రియ ఎరువులైన మాగిన పశువుల ఎరువు, గొర్రెల ఎరువు, జీవ నియంత్రణలో వాడే ట్రైకోడెర్మా వంటివి వాడాలి. విత్తన శుద్ధి విధిగా చేయాలి. ఒక కిలో విత్తనానికి ఎనిమిది గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ పురుగు మందుతో రసం పీల్చు పురుగుల నివారణకు, విత్తనం ద్వారా వ్యాపించే వైరస్ తెగులు నివారణకు ట్రైసోడియం ఆర్థోఫాస్ఫేట్తో విత్తన శుద్ధి చేయాలి. నారు దశలో విత్తిన రెండు మూడు వారాలకు నాటటానికి ఒకటి రెండు రోజుల ముందు తప్పకుండా ఇరవై ఐదు గ్రాముల ఎసిఫేట్ లేదా సున్నా పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ మందును ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసి రసం పీల్చే పురుగులను, వైరస్ తెగుళ్ల వ్యాప్తిని అరికట్టవచ్చు. పాలీహౌస్ షేడ్ నెట్లో రసం పీల్చు పురుగుల తాకిడిని తక్కువగా ఉంటుంది. అవకాశం ఉంటే పాలీహౌస్ షేడ్ నెట్లో నారు పెంచి వైరస్ సోకని నారును నాటుకోవచ్చు. నాటేటప్పుడు ఎకరానికి పది నుండి పన్నెండు కిలోల కార్బోప్యూరాన్ త్రీ జీ గుళికలు వేస్తే ప్రారంభ దశలో రసం పీల్చే పురుగుల తాకిడిని తగ్గించవచ్చు. భూసార పరీక్షకు అనుగుణంగా ఎరువులను వాడాలి. కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువగా వాడటం వల్ల భాస్వరం ఎక్కువై సూక్ష్మ పోషకాలను మొక్క గ్రహించలేదు. తద్వారా మొక్కలు బలహీనమైన వైరస్ బారిన పడతాయి. అందుచే సిఫార్సు చేసిన నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులు వేయాలి. ప్రస్తుత మార్కెట్లో విపరీతంగా లభిస్తున్న జీవ ప్రొడక్ట్స్ వైరస్ తెగుళ్లు, రసం పీల్చే పురుగులపై ఎటువంటి ప్రభావం ఉన్నట్టు నిర్ధారించలేదు. ఈ బయోస్ విచక్షణారహితంగా వాడరాదు. మైక్రో ఇరిగేషన్ ద్వారా తెగుళ్లను తగ్గించవచ్చు. పంటను ఎప్పటికప్పుడు గమనించి వైరస్ సోకిన మొక్కలను పీకి కాల్చివేయాలి. తెల్లదోమ, పేనుబంక పురుగులను తక్కువ సంఖ్యలో ఉన్నప్పుడే డేన్ నివారించాలి. పొలంలో అక్కడక్కడ ఆముదం, గ్రీజ్, వాడేసిన ఇంజిన్ ఆయిల్ పూసిన పసుపు రంగు అట్టలను, రేకులను ఉంచితే తెల్లదోమ ఉధృతిని తెలుసుకోవడంతో పాటు కొంతవరకు సంఖ్యను తగ్గించవచ్చు. తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉంటే ఎకరానికి ఎసిఫేట్ మూడు వందల యాభై గ్రాములు, టైజోఫాస్ రెండు వందల యాభై మిల్లీలీటర్లు, ఎసిటమాప్రిడ్ అరవై గ్రాములు, అడ్మైర్ ముప్పై గ్రాములు, థయోమితాక్సిమ్ నలభై గ్రాముల మందులు మార్చి మార్చి ఏడు నుండి పది రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి. ఇవే మందులను పేనుబంకను కూడా సమర్థవంతంగా అరికడతాయి. ఈ సమగ్ర యాజమాన్యాన్ని అనుసరించడం ద్వారా రైతులు మిరపలో అధిక దిగుబడులు పొందవచ్చు.